సమస్య వస్తే పరిష్కారం వెతుకుతారు, తగిన జాగ్రత్తలు తీసుకుంటారు, తమను తాము సరిచేసుకునే ప్రయత్నాలు చేస్తారు. సహజంగా అందరూ చేసేది ఇదే. బట్ YCP నేతలు మాత్రం కొద్దిగా డిఫరెంట్. ఎదురుదాడి చేయడం, తప్పించుకునే పన్నాగాలు పన్నడంలో YCP నేతలు బిజీ బిజీ. తాజాగా మద్యం కుంభకోణం వ్యవహారంలో YCPకి ఉచ్చు బిగిస్తోంది కూటమి సర్కార్. మద్యం కుంభకోణంలో వేల కోట్ల రూపాయల సొమ్ములు చేతులు మారాయంటోంది సర్కార్. ఇందులో కీలకంగా వ్యవహరించిన వారి జాబితాను కూడా సిద్ధం చేస్తోంది, అరెస్టులు చేస్తోంది, విచారణ వేగంగా సాగుతోంది. ముంబైకి చెందిన నటి జత్వానీ కేసులో సీనియర్ ఐపీఎస్ అధికారి సీతారామాంజనేయులను సిఐడి అధికారులు అరెస్టు చేశారు. ఆమెను ఉద్దేశపూర్వకంగానే ఏపీకి తీసుకువచ్చి ఇబ్బంది పెట్టారని, కేసులు పెట్టారని కూడా గుర్తించారు. ఈ క్రమంలోనే సీతారామాంజనేయులను జైలుకు కూడా పంపించారు. ఇంత జరుగుతున్నా YCPలో ఎక్కడా మార్పు రావడం లేదు. పైగా ఎదురుదాడి, పరనిందల ప్రోగ్రామ్స్ లోనే నాయకులు గడిపేస్తున్నారు. రాజకీయ కుట్ర పథకాల నుంచి తప్పించుకునేందుకు ప్రభుత్వం ఆటాడుతున్న ఆట అంటూ YCP నాయకులు వ్యాఖ్యానిస్తున్నారు. మాజీ మంత్రి చెల్లబోయిన వేణు సహా పలువురు నాయకులు ఇవే వ్యాఖ్యలు చేస్తున్నారు. అయితే ఇప్పటికే కీలక నేత చుట్టూ ఉచ్చు బిగిస్తున్న దరిమిలా వాస్తవాలను గ్రహించడంలో YCP నాయకులు వెనుకబడుతున్నారన్న అభిప్రాయం ఉంది. ఇంకా భ్రమలోనే బతుకుతున్నారా అన్న మాట వినిపిస్తోంది. వాస్తవాలను గుర్తించకపోతే ప్రజలు సైతం చిత్కరించుకుంటున్నారన్న విషయం గత ఎన్నికల్లోనే రుజువైంది. అయినా YCP నాయకులు మాత్రం మారకపోవడం గమనార్హం. ఎవరికి వారు ఇంకా భ్రమల్లోనే ఉంటే ప్రజలు ఆ భ్రమల నుంచి ఎప్పుడో బయటపడ్డారని అంటున్నారు పరిశీలకులు.